రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని తుర్కా ఏంజల్ మున్సిపాలిటీ పరిధిలోని పరిణయ కన్వెన్షన్ హాల్లో శుక్రవారం నాడు సాధన కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి హాజరయ్యారు. రానున్న రోజుల్లో అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతుందని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు మున్సిపాలిటీ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తుర్కా ఏంజల్ మున్సిపాలిటీ కమిషనర్ అమరేందర్ రెడ్డి, మున్సిపల్ సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాజకీయాలు చేసి వాళ్ళు చేసే పనిని చెడగొడితే ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుందని పత్రికల ద్వారానే నేను చెప్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. చర్య తీసుకోవడానికి ఎందుకు వాళ్ళకి అర్హులై ఉంటే, అర్హులు కాకపోతే ఏం బాధ లేదు. అర్హులై ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కానీ, పింఛను కానీ, ఇళ్ల పట్టాలు కానీ, కరెంటు బిల్లు కానీ, గ్యాస్ సిలిండర్ కానీ ఇచ్చే పథకాలన్నీ ప్రభుత్వం ఇచ్చే రెండు లక్షల రూపాయల రుణమాఫీ ప్రజల పక్షాన పనిచేస్తామనే ప్రతి ఒక్కరికి మీరు పని చేయమని చెప్పి అధికారులకు కూడా చెప్తున్నాం. ఇక్కడ ఉండే మిగతా రాజకీయ పార్టీ నాయకులు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా మీరు ప్రజల పక్షాన ఉంటే అందరు కలిసి మీరు కూడా మాతో పాటు రండి. ప్రజలకు ఇచ్చేదాన్ని వ్యతిరేకిస్తే మీరు ఇష్టం ఉంటే రండి, కష్టమైతే పోండి. ఇక్కడ ఉండే ఎంప్లాయీస్ కూడా మన వాళ్ళే. ఎంప్లాయీస్ అయితే నూటికి తొంభై తొమ్మిది మంది మాకే ఓటేసారు. వాళ్ళని కూడా రక్షించే బాధ్యత నా మీద ఉంది. పని చెప్పే బాధ్యత ఉంది, రక్షించే బాధ్యత కూడా ఉంది నా మీద. కాబట్టి పడాల్సిన అవసరం లేదు. మీ అందరికీ కూడా మరొక్కసారి ఐదు సంవత్సరాలు కష్టపడి మీరు పనిచేసినారు. ఇక్కడ కాలనీల పక్షాన మీటింగ్ పెట్టి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆల్ డిపార్ట్మెంట్స్ పిలుద్దాం. నేను వీళ్ళకేంది, నేనేమో రోజు తిరుగుతా ఉదయం నుంచి రాత్రి దాకా. ఓకేమ్మా.
బాగా ఉందన్న, ఎందుకంటే మీ పిల్లలుగా మీరు ఒక బంతి విసిరితే తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో బంతి విసిరితే సిక్స్ వస్తాయి, కానీ పద్దెనిమిది వచ్చినాయి అన్న.
Incoming call from D M R J.
ఇక్కడ పద్దెనిమిది మంది గెలిచి మేము ఈరోజు అందరూ యంగ్స్టర్లు అందరూ చాలా కష్టపడ్డామన్నా. అన్ని మీ కనసైగలలోనే జరిగినాయి. మీరు చిన్నపిల్లలను కూర్చుని పెట్టుకుని రోజు పాఠాలు చెప్పినట్టు మాకు చెప్తే మేము ఇక్కడ అభివృద్ధి చేసినామన్నా. నిజంగా కూడా ఇంకొకసారి హెచ్ఎండిఏ నుంచి ఎనభై కోట్లు పెట్టారు. ఇప్పుడు టెంపుల్ ఎజెండా కింద మేము మున్సిపాలిటీ వెళ్ళి మళ్ళీ మీరు యాభై కోట్లు ఇచ్చి మొత్తం దగ్గర దగ్గర రెండు వందల యాభై కోట్లు పెట్టి మాకు చేపించిరన్న. మమ్మల్ని కట్టబెట్టుకొని నడిపించినట్టుగా మీరు యంత్రాంగాన్ని నడిపిస్తూ అభివృద్ధి పదంలో ముందుంచినందుకు ఈ మీటింగ్ లాస్ట్ మీటింగ్ మీరు రావడం కళ్ళ పండుగ ఉంది, కానీ అయినప్పటికీ కూడా కొంచెం బాధగా ఉందన్న. ఎందుకంటే మాది.
మాట కూడా మీకు ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, ఏది ఏమైనా తుర్కయాంజాల్ పురపాలక సంఘం రంగారెడ్డి జిల్లాలో ఒక ఆదర్శ మున్సిపాలిటీ కావాలని నేను ఈ గడ్డ మీద, తుర్కయంజాల్ గడ్డ మీద పుట్టిన బిడ్డగా ఈ యొక్క ఈ యొక్క నియోజకవర్గంలో దీనికి మొట్టమొదట బ్రహ్మాండమైన ప్రాధాన్యత ప్రాధాన్యత ఇచ్చి ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. ఇది ఇంకా ముందు ముందు కూడా కొనసాగుతుందని చెప్పి తెలియపరుస్తుంది. ఐదు సంవత్సరాలు మా పాలక వర్గం అంతా కూడా పూర్తి చేసుకొని మళ్ళా వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేయడానికి ఈ నెల రోజులు ఇంకా మేము ఇచ్చే పథకాలన్నీ ప్రజలకు అందిస్తే వాళ్ళు మళ్ళా వాళ్ళే అర్హులవుతారు. కాబట్టి వాళ్ళందరినీ కష్టపడి పని చేయమని కూడా చెప్తారు. ఓకేమ్మా.
చాలా గర్వంగా ఉంది. మనం ఫస్ట్ వచ్చినప్పుడు నాకైతే ఏం తెలియదు అంటూనే చైర్లో కూర్చో.
Okay Kiran.
Ready ready
ఈ ఐదు సంవత్సరాల
ఓకే సార్, కొంచెం దగ్గరకు ఉండండి సార్.
చైర్పర్సన్ శ్రీమతి అను మల్రెడ్డి అనురాధ రామరెడ్డి గారిచే సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
Okay ready
గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ బండారి బాలరాజు గారు, బ్రాహ్మణపల్లి ఆరో వార్డు గౌరవ చంద్రశేఖర్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా గౌరవంగా సాదరంగా ఆహ్వాని రాగన్న కూడా తొంగపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పెద్దలు దర్శన్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా, పెద్దలు గుండా భాగ్యమ్మ ధనరాజు గారిని, గౌరవ కౌన్సిలర్ పుల్లగుర్రం కీర్తన విజయాన్ని, పెద్దలు గౌతమ్ రెడ్డి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
okay ready sir. Yes ready ready
పెద్దలు అమరేందర్ రెడ్డి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పెద్దలు నక్క శివలింగం గౌడ్ గారు మరి వారి కుటుంబ సభ్యులను వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. చేస్తున్న శ్రీ నక్క శివలింగం గౌడ్ గారికి అపూర్వమైన సన్మాన కార్యక్రమము.
ready ready ready.
Kammaguda పద్దెనిమిదవ వార్డు, కమ్మగూడ నైన్టీన్త్ వార్డు పెద్దలు శ్రీమతి శ్రీ శ్రీ నారాయణ కవితా శేఖర్ గౌడ్ గారిని వారి వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
పెద్దలు గోపాల్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
Wait wait. Okay, ready ready.
ఆహ్వానిస్తున్నాం.
Okay, ready.
రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానించాల్సిందిగా కోరుచున్నాము.
Engineer come on.
Okay, ready sir. ఇక్కడ చూడండి ఒక సెకండ్.
స్వచ్ఛ సర్వేక్షణలో అవార్డు తెచ్చిపెట్టే డిజిఎం గారు.
పార్టీలో ఐదు సంవత్సరాలు పనిచేసిన చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా కౌన్సిలర్లకు, మరి మున్సిపల్ స్టాఫ్కి అందరికి కూడా పేరు పేరున ఐదు సంవత్సరాలు కష్టపడి తుర్కయాంజాల్ మున్సిపాలిటీ అంటేనే రాష్ట్రంలోనే మొట్టమొదటి మున్సిపాలిటీ అభివృద్ధి చెందినట్టుగా మరి ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా ఒప్పించి మెప్పించి మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినందుకు వాళ్ళందరికీ మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తుర్కయంజాల్ మున్సిపాలిటీ సాధారణ సమావేశం, ఆఖరి సమావేశం మా ఈ ఐదేళ్లలో ఇది. మేము నాలుగేళ్లలో నాలుగున్నర ఏళ్ళలో చేయలేంది ఈ ఆరు నెలలలో ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా చేసినాం. మేము నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా గ్రామ ప్రజలకి, నన్ను ఈ ఇక్కడ చైర్మన్గా నిలబెట్టిన మా పెద్దలందరికీ, ఇక్కడ సక్సెస్ఫుల్గా నేను సక్సెస్ అవడానికి కారణం తుర్కయంజాల్ మున్సిపల్ ప్రజలు, మా కౌన్సిల్ అందరికీ, ఇక్కడ అధికారులకి, శానిటేషన్ సిబ్బందికి కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.
పాలక సంఘంలోని సర్వసభ సమావేశానికి ముఖ్య అతిథిగా మన మన ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు, మా చైర్పర్సన్ అనురాధ రంగారెడ్డి గారు, మా చైర్మన్ మా రామన్న గారికి, అదేవిధంగా నాతోటి కౌన్సిలర్లకి, ప్రత్యేకంగా పత్రికా సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఒక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, అయినప్పటికీ కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే మేము గెలిచి ఐదు సంవత్సరాలు అవుతుంది. మమ్మల్ని మా ఎమ్మెల్యే గారు రంగారెడ్డి అన్న గారు ఎంతో కృషితోటి, రామన్న కృషితోటి మేము ఇక్కడ పద్దెనిమిది మంది కౌన్సిలర్గా గెలవడం జరిగింది. మున్సిపాలిటీలోనే అత్యధికంగా మహిళలమే గెలిచినాం, పద్దెనిమిది మందిమి. కాబట్టి బాగా సంతోషంగా మేము యాక్టివ్గా పనిచేస్తున్నాం. కానీ గత పాలకులు నాలుగు సంవత్సరాలు మాకు ఎన్నడూ జరగని ఫండ్, అంటే అప్పుడు మున్సిపల్ ఫండ్ తోటే మేము ఫండ్ చేసుకుంటూ వస్తున్నాం. ఎక్కడైతే ప్రజలకు ఎలక్షన్లలో హామీ ఇచ్చినామో ఆ విధంగానే ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో ఆ రోజు ఫస్ట్ మొదటగా డ్రైనేజీ వ్యవస్థకు, అదేవిధంగా తాగునీటికి, అదేవిధంగా రోడ్లకు, లైటింగ్ సిస్టానికి మేము ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చినాం. మేము కౌన్సిల్లో ఒక్కొక్కసారి రోడ్లు అడిగినా కూడా మా చైర్పర్సన్ రోడ్లు వద్దు, ఫస్ట్ మౌలిక వసతులు కల్పించిన తర్వాతనే మనము రోడ్లు వేయించుకుందామని చెప్పడం జరిగింది. దానికి ఆశీర్వచనంగానే మా అన్నగారికి రోడ్లు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ రావడం మాకు చాలా సంతోషం. ఎందుకంటే అన్నగారు రావడంతో దాదాపు మాకు ఇప్పుడు ఇక్కడ వంద కోట్లు తీసుకురావడం జరిగింది. రోడ్లకు అన్ని డబల్ రోడ్లు, అన్ని డబల్ లైటింగ్ సిస్టమ్ తోటి రోడ్లు తేవడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఇక్కడ గత పాలకులు ఎన్నో వేల కోట్ల భూములు, అంటే రెండు వేల కోట్ల భూములు అమ్ముకున్నప్పటికీ కూడా మాకు ఒక్క రూపాయి ఫండ్ ఇవ్వలే. అప్పుడు మేము ప్రభుత్వంలో ఉండి కూడా కొట్లాడినా మాకు ఒక్క రూపాయి ఫండ్ రాలే. ఇప్పుడు ఎమ్మెల్యే గారు గెలవడంతో, మా రామన్న చైర్పర్సన్ చైర్మన్గా గెలవడంతో మాకు చాలా ఫండ్, అంటే దగ్గర దగ్గరగా ప్రభుత్వం నుంచే ఇప్పుడు వంద కోట్లు ఈ ఈ ఒక సంవత్సరంలోనే వంద కోట్లు తీసుకురావడం జరిగింది. ఇప్పుడే ఎమ్మెల్యే గారు కూడా ఈ మీటింగ్కి వచ్చి ఒక వంద కోట్లు మళ్ళీ శాంక్షన్ చేపించడం కూడా జరిగింది. మేము మొత్తం మున్సిపాలిటీలో ఈ ఐదు సంవత్సరాలలో దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల ఇప్పుడు సభాముఖంగా అందరు చెప్పడం జరిగింది. నాలుగు వందల కోట్లతోటి ఈరోజు అభివృద్ధి చేసినాం. కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు ఇంకొక సంవత్సరం ఉన్నా బాగుండేదేమో అన్నట్టుగా ఆలోచనతోటి మాకుంది. చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా ప్రజలలో మేము అందరితోటి మమేకమై అన్ని కాలనీలలో మా రామన్న కానీ చైర్పర్సన్ కానీ మేము మహిళలు ఉన్నప్పటికీ అందరం కౌన్సిలర్ ఎక్కడికి పోయినా అందరం ఒక టీమ్గా పోయి ఎక్కడ ఏ సమస్య ఉంది, ఎక్కడ ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయని గుర్తించి వారికి ఏమి ఫస్ట్ ప్రియారిటీ కింద ఏమి ఇవ్వాలని చెప్పి వాళ్ళకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఒకరు ఒక దిక్కు అభివృద్ధి, ఒక దిక్కు సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందాలని నిన్న మొన్ననే మన ప్రభుత్వం మన ఏర్పడి ఒక సంవత్సరం అవుతుంది. మన ముఖ్యమంత్రి గారు కూడా ఆరు పథకాలలో మహిళలకు పెద్దపీట వేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందులో భాగంగానే బస్సు మహిళలకు బస్సు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇవ్వడం కూడా జరుగుతుంది. అంత లోపు ఉన్న వాళ్ళకి కరెంటు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఐదు వందలకు సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఏది మహిళలకు ఇంకోటి అందులో పథకాలలోనే భాగంగా ఒక సంవత్సరం కావస్తుంది. అంటే గత పాలకులు అంటున్నారు మీరు ఏం చేస్తున్నారు, సంవత్సరం అవుతుంది గెలిచి ఏం చేయట్లేదు అంటే ఇప్పుడే మనం వాళ్ళు చేసిన అప్పులను తీర్పుకుంటూ అదేవిధంగా అభివృద్ధి చేయాలంటే కొంచెం టైం పడుతుంది. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు మొన్న మొన్ననే రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న మొన్న చూసుకుంటే నిన్న మొన్న ప్రజాపాలన పెట్టి అందులో రేషన్ కార్డులు ఇవ్వడం, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇందిరా గత పాలకులు పది సంవత్సరాలు పాలించినప్పుడు కూడా ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు. ప్రజలు ఆ విధంగానే బుద్ధి చెప్పారు. అయినప్పటికీ కూడా ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మన సీఎం గారు, మన పాలకులు, మన మన ఎమ్మెల్యేలు గెలిచినారు కాబట్టి మేము అభివృద్ధి చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు కూడా అందరికీ అందే విధంగా ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు కానీ మా రమణ గారు కానీ చెప్పడం జరిగింది. ఎక్కడైనా అర్హులైన ఖచ్చితంగా అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డులు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించే బాధ్యతలో ఉన్నాం. నేను ఇప్పుడే మా రంగన్న ఎమ్మెల్యే గారిని కూడా అడగడం జరిగింది. అన్న ఎక్కడికి వెళ్ళినా పెన్షన్లు కూడా అడుగుతున్నారు, ఆ ప్రభుత్వం దృష్టికి వెళ్ళి పెన్షన్లు కూడా ఇప్పించాలని మేము ఇప్పుడు ఎమ్మెల్యే గారిని మా రామన్నని అడగడం జరిగింది. కాబట్టి ఇది కూడా మీరు పత్రికా సోదరులు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఇంతకుముందు చట్టసభలలో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు కావాలని అడిగినా అదే ఆ రిజర్వేషన్ చేసి మేము గెలిచిన గెలిచినాం, సంతోషంగా ఉంది. కానీ రిజర్వేషన్లు మహిళలకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ స్థానిక సంస్థలలో కూడా ఇవ్వాలని మేము కోరుకుంటూ, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మన పెద్దలు ఉన్నారు కాబట్టి మేము మహిళలకు పెద్దపీట వేయాలని కోరుకుంటూ ఈ విధంగా అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి, అలాగే road development corporation chairman Malreddy Ramareddy అన్న గారికి, అలాగే స్థానిక మన తుర్కయాంజాల్ మున్సిపాలిటీ చైర్పర్సన్ మల్రెడ్డి అనురాధ రామరెడ్డి గారికి, వైస్ చైర్పర్సన్ బొల్లాపల్లి అనితా ధనరాజ్ గారికి, నా తోటి కౌన్సిలర్లకి, కోఆప్షన్లకి, ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ ప్రభుత్వంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే ఇంతకుముందు నాలుగేళ్ల సంది చేయని వర్కులన్నీ వన్ ఇయర్లో నాలుగు వందల కోట్లతోటి అంత డెవలప్మెంట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వచ్చినప్పటి నుంచి వర్క్ల కోసం చాలా కొట్లాడినాం, కానీ ఎక్కడ పని జరగలేదు. కానీ తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత మాత్రం అనుకున్న పనులు రెట్టింపు జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. జనాలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎవరైతే ఇప్పుడు ప్రజాపాలనలో రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ, అలాగే ఇందిరమ్మ ఇల్లు కానీ ఏవైనా పెట్టుకున్నారో అవి తప్పకుండా ఎమ్మెల్యే రంగారెడ్డి గారి ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు తప్పకుండా అందే విధంగా మేము చర్యలు తీసుకుంటాము. మాకు ఇక్కడ ఇక్కడ మేము కౌన్సిలర్గా ఈరోజు మాకు ముగింపు అయినా కూడా మేము తప్పకుండా రంగాన్ని వెంబడే ఉంటూ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ ప్రతి ఒక్కరికి అందే విధంగా ముందుకు తీసుకుపోతాం.